హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఒక ప్రోడక్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఎలా ఉంది, దాని రివ్యూ ఏంటనేది కూడా మీకు చెప్తాను. చూస్తున్నారా, మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నాను. అది నిన్ననే వచ్చిందండి. నేను నిన్నటి నుంచే దాన్ని వీడియో కోసమని అలా ఉంచాను. ఇవేనండి కంటైనర్స్ నేను బుక్ చేశాను. Flipkart లో ఆర్డర్ పెట్టానండి ఇవి. ఈ కంటైనర్స్ వచ్చి ట్రాన్స్పరెంట్గా ఉంటాయండి. నా దగ్గర ఇలాంటి కంటైనర్స్ అయితే లేవు. ఇంత క్లారిటీగా ఉండే ట్రాన్స్పరెంట్గా ఉండేవి లేవు. నేను వీడియో తీసినప్పుడు చూసి నిజంగా చాలా బాగున్నాయని అనిపించింది. దాన్నే ఈరోజు మీ ముందుకు వచ్చానండి, తీసుకొచ్చాను. ఆల్రెడీ నాకు అంతకుముందు అయితే కంటైనర్స్ ఉండేవి కానీ ట్రాన్స్పరెంట్ అయితే కాదండి. నిజంగా అమేజింగ్ ప్రోడక్ట్ అండి. అది కూడా బడ్జెట్లో ఎవరైనా తీసుకోవచ్చు. వచ్చేది శ్రావణ మాసం కదా, హౌస్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను ఎవ్రీ ఇయర్. అయితే ఇయర్ కూడా అలానే కంటైనర్స్ చాలా ఉన్నాయి, డబ్బాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ అంటే ట్రాన్స్పరెంట్గా ఉండవు. వాటిల్లో నేను ఏదో ఒకటి పెడుతున్నాను, కానీ అవి నాకు బయటకి కనబడక నేను వాటిని మర్చిపోయి తీరా చూసేసరికి వాటిల్లో పురుగులు పట్టేసో లేదంటే పాడైపోయో బూజు పట్టేసో అవి ఉంటున్నాయండి. సో అలా కాదు అని చెప్పి నేనైతే Flipkart లో సెర్చ్ చేశాను. నాకైతే ఇవి బడ్జెట్లో దొరికాయి. ఇవి బాగున్నాయి కూడా, ట్రాన్స్పరెంట్గా చాలా బాగున్నాయి. ఎలా వస్తాయా ఏంటా అనుకున్నాను, అంటే ప్లాస్టిక్ నొక్కుకుపోతుందేమో అలా అని అనుకున్నాను, కానీ చాలా బాగున్నాయండి. దీనికి ఎయిర్ టైట్గా ఉండడం కోసం అని చెప్పి లోపట ఒక రబ్బర్ది కూడా వైట్ కలర్ది ఇచ్చారండి. సో దాని అది ఉండటం వల్ల మనకి ఎయిర్ టైట్గా ఉంటుంది. ఇది చూడండి, లిడ్ కూడా పోతుందేమో అన్న భయం కూడా మనకి లేదు. లిడ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇవి మొత్తం ట్వెల్వ్ కంటైనర్స్ వచ్చాయండి. ట్వెల్వ్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూడండి, ఇక్కడ వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఒకటి లిడ్ ఎయిర్ టైట్గా ఉంటుంది, తర్వాత అన్బ్రేకబుల్ అండి. కొన్ని ప్లాస్టిక్స్ అయితే బీపీఏ ఫ్రీ ఉండవండి. ఇవి అయితే చాలా మంచి కంటైనర్స్ అలా అనిపించింది నాకైతే కూడా. నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్గా ఉంటాయండి. లైట్ వెయిట్గా ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మెయిన్ వీటిని అయితే నేను తీసుకున్న రీజన్ అయితే మాత్రం క్లారిటీ కోసమేనండి. నేను చాలా వస్తువులు పెడుతున్నాను, మర్చిపోతున్నాను, పప్పులు వేస్తున్నాను మర్చిపోతున్నాను, లేదంటే తినేవే పెడుతున్నాను మర్చిపోతున్నాను. ఆ ఉద్దేశంతోనే నేను తీసుకున్నానండి. క్లియర్గా ఉంటాయని, క్లారిటీ బాగుంటుందని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మీకు ఇంకా దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, ఇవి చాలా బాగున్నాయి. నా వేలు చూడండి ఎంత క్లారిటీగా కనబడుతున్నాయి, క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి.
విన్నారు కదండి ఆ సౌండ్, చూసారా ఎంత బాగా సౌండ్ చేస్తుందో. అంటే ప్లాస్టిక్ మంచిదండి, గట్టిగా ఉందని కూడా మనకు అర్థమవుతుంది. లిడ్ కూడా చూడండి, లిడ్ పెట్టి చూపిస్తున్నాను, ఇప్పటివరకు లిడ్ పెట్టి చూపించలేదు కదా. చూడండి మొత్తం ట్వెల్వ్ కంటైనర్స్ వచ్చాయండి. ట్వెల్వ్ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ బాగోకపోతే రిటర్న్ పెట్టేద్దామని అయితే అనుకున్నాను నేను. చాలా బాగున్నాయి. లిడ్ లోపల ఉన్నటువంటి ఈ వైట్ది ప్లా ఇదేంటంటే రబ్బర్ ఉందండి. ఈ రబ్బర్ కూడా నేను తీసి లిడ్ పెట్టి చూశానండి. రబ్బర్ ఉంటేనే టైట్ ఉంటుందేమో, లేదంటే టైట్గా లేదేమో అని ట్రై చేశాను నేను. లేదండి, రబ్బర్ ఉన్నా లేకపోయినా కూడా టైట్గానే ఉంది. కాకపోతే రబ్బర్ ఉంటే ఇంకా స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉంటుంది మనకి. అంటే ఒకవేళ ఎప్పుడైనా కొన్ని రోజులు వాడుతూ ఉన్నప్పుడు రబ్బర్ పోవచ్చు, పోయే అవకాశాలు ఉంటాయి. పోయాయి కదా అని చెప్పి లిడ్ పనిచేయదేమో, లూజ్గా ఉంటుందేమో అని మనం అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే నేను with rubber without rubber try చేసి చూసానండి. రెండు విధాలుగా కూడా చాలా బాగుందండి. అంటే రబ్బర్ పోయినా మనం భయపడాల్సిన అవసరం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ కంటైనర్స్కి అయితే నేను ఫైవ్ రేటింగ్ ఇస్తానండి. కంటైనర్స్ వెనకాల కూడా మనకి ఆ పేపర్ మీద ఏదైతే ఇచ్చారో అవన్నీ ఇచ్చారండి. ఫ్రీజర్ సేఫ్ అని, లేదంటే క్లారిటీ ఉందని ఇవన్నీ చెప్తున్నారు. నిజంగా బాగున్నాయండి. మీరు ట్రై చేయొచ్చు. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. తీసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తీసుకోండి. మీ అందరికీ నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన తర్వాత మీకు వీడియో యూజ్ఫుల్గా ఉంటే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ నేను ఎలాంటివి చేస్తూ ఉంటాను, మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడే కంటెంట్ అయితే నేను ఇస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you అండి అందరికీ. నేను ఇంతకు ముందు వాడేటటువంటి కంటైనర్స్ని మీకు చూపిస్తున్నాను చూడండి. వాటికి ఇప్పుడు నేను తీసుకున్న ఈ కంటైనర్స్కి ఎంత తేడా ఉందో మీకే తెలుస్తుంది. ఇలాంటి వాటిల్లో నేను ఏం పెట్టినా నాకు అస్సలు గుర్తుండేది కాదండి. ఒకవేళ బయట నుంచి చూస్తే తెలియక అన్నీ ఓపెన్ చేసి ఏది ఇందులో పెట్టానో కూడా నేను కన్ఫ్యూజ్ అవుతూ ఉండేదాన్ని. ఈ ఇయర్ మాత్రం నేను మార్చేయాలి వీటిని అని నేనైతే ఫిక్స్ అయిపోయానండి. ఇప్పుడు నేను తీసుకున్న కంటైనర్స్కి ప్రజెంట్ నా దగ్గర ఉన్న ఓల్డ్ కంటైనర్స్కి ఉన్న తేడా మీరే ఇప్పుడు చూడండి. ఎంత క్లారిటీగా ఉన్నాయి ఇప్పుడు తీసుకున్నవి, ఆ పాతవి ఎలా ఉన్నాయి అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయండి. ఇవి ఎంత బాగున్నాయంటే మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు నాకు. నా దగ్గర ఉన్న పాత కంటైనర్లో కబూలీ శనగలు వేశానండి. అది ఓపెన్ చేసి చూస్తే తప్ప నాకు కనబడట్లేదు. వాటినే నేను ఇప్పుడు తీసుకున్నటువంటి కొత్త కంటైనర్స్లో వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. నాలుగు వైపుల నుంచి చూసినా మీకు ఎలా అయినా సరే చాలా బాగా కనబడతాయండి. మీరు చూస్తున్నారు కదా, మీరు ఏదైనా స్టోర్ చేసుకోవచ్చండి. అన్ని విధాలుగా బాగుంది.
మీరు మీ కిచెన్లో వాడే రెగ్యులర్ ఐటమ్స్ అన్నింటినీ వీటిలో స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాంటి కంటైనర్స్ మీ కిచెన్లో ఉంటే మీ కిచెన్ డీసెంట్గా కనిపిస్తుందండి. ఇవైతే నాకు ట్వెల్వ్ కంటైనర్స్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయండి. నేను ట్వెల్వ్ హండ్రెడ్ ml తీసుకున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye.